ఇది భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోని విశ్వనాథ్ గలిలో ఉంది. ఈ ఆలయం ఒక హిందూ తీర్థయాత్ర స్థలం మరియు పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటి. ప్రధాన దేవతను విశ్వనాథ్ మరియు విశ్వేశ్వర అనే పేర్లతో పిలుస్తారు, అంటే విశ్వ ప్రభువు. ఆది విశ్వేశ్వర్ ఆలయం అని పిలువబడే అసలు ఆలయాన్ని భారతదేశంపై దండయాత్ర సమయంలో మొహమ్మద్ ఆఫ్ ఘోర్ కూల్చివేశాడు. తదనంతరం ఈ టెంప్లేట్ను మాన్సింగ్ ఆయి మరియు తోడర్ మాల్ చక్రవర్తి అక్బర్ ఆధ్వర్యంలో పునర్నిర్మించారు. అనేక చారిత్రక కథనాల ప్రకారం మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఒకటి ఆరు ఆరు తొమ్మిదిలో హిందూ ఆలయాన్ని కూల్చివేయాలని ఆదేశించాడు. తదనంతరం ఒకటి ఆరు ఏడు ఎనిమిదిలో జ్ఞాన్వాపి మసీదును దాని స్థలంలో నిర్మించారు. కానీ హిందూ యాత్రికులు ఆలయ అవశేషాలను సందర్శించడం కొనసాగించారు. ప్రస్తుత నిర్మాణాన్ని ఒకటి ఏడు ఎనిమిది సున్నాలో ఇండోర్కు చెందిన మరాఠా పాలకుడు అహల్యాబాయి హోల్కర్ పక్కనే ఉన్న ప్రదేశంలో నిర్మించారు. రెండు సున్నా రెండు ఒకటిలో ఆలయ సముదాయం యొక్క ప్రధాన పునరాభివృద్ధి పూర్తయింది మరియు గంగా నదిని ఆలయంతో కలిపే కాశీ విశ్వనాథ్ ధామ్ కారిడార్ను ప్రధానమంత్రి మోడీ ప్రారంభించారు. దీని వలన సందర్శకుల సంఖ్య అనేక రెట్లు పెరిగింది. రెండు సున్నా రెండు మూడులో రోజుకు సగటున నలభై ఐదు వేలు మంది యాత్రికులతో భారతదేశంలో అత్యధికంగా సందర్శించబడే హిందూ దేవాలయాలలో ఇది ఒకటిగా మారింది.